ఓం శ్రీమాత్రే నమః. కాంచీపురం చేరుకున్నాం కదా. కాంచీపురం వెళ్ళాక మనకక్కడ వెయ్యికి పైగా ఆలయాలు ఉంటాయి. అలానే ఆలయాల కట్టడ నిర్మాణ శైలి, ఆ పెద్ద పెద్ద గోపురాలు, ఇంకా కాంచీపురంలో కంచి చీరలు, ఇవన్నీ కూడా మనం చాలా సులువుగా వెళ్ళొచ్చు. కాంచీపురంలో మేమైతే బస్ స్టాండ్లో దిగలేదు, మమ్మల్ని రోడ్డు పక్కనే ఆపేశారనమాట. మీరు అక్కడ దిగిన వెంటనే మీకు అక్కడ చాలా ఆటోస్ ఉంటాయి. మీకు ముందుగానే ఎక్కడికి వెళ్ళాలో తెలిస్తే వాళ్ళకి అవన్నీ చెప్తే వాళ్ళు ఇంతని మాట్లాడుకోండి, వాళ్ళు ఎక్కువ చెప్తారు అమౌంట్ అనేది, మీరు బేరం ఆడటంలో ఉంటుందన్నమాట. ఈ తమిళనాడు, కాంచీపురం, అరుణాచలం ఈ అన్ని ప్రదేశాలలో కూడా ఆలయ సమయాలు అనేవి ఉదయం ఐదున్నర ఆ సమయానికి తెరిస్తే మధ్యాహ్నము పన్నెండున్నరకి మూసేస్తారు. మళ్ళీ సాయంకాలము నాలుగున్నర ఆ సమయానికి తెరిచి రాత్రి ఎనిమిదిన్నర వరకు ఉంటాయన్నమాట. మీరు మధ్యాహ్నము అలా కంచి చీరలు చూడటానికి వెళ్ళొచ్చు, కొనుక్కోవాలంటే కొనుక్కోవచ్చు. ఇప్పుడు మీకు ఒక అవగాహన ఉంటుంది అని చెప్తున్నాను. మనకి బస్ స్టాండ్ నుండి కామాక్షి అమ్మ ఆలయం అనేది సుమారుగా ఒక కిలోమీటర్ ఉంటుందన్నమాట. ఆ కామాక్షి అమ్మ ఆలయం నుండి మనకి ఆ చుట్టుపక్కలే చాలా ఆలయాలు ఉంటాయి, వాటిని అన్నింటినీ దర్శనం చేసుకోవచ్చు. ఇంకా మీకు వరదరాజస్వామి ఆలయం అయితే బస్ స్టాండ్ నుండి నాలుగు కిలోమీటర్లు వస్తుంది. కంచి అనగానే మనందరికీ గుర్తొచ్చే పేరు ఆ కామాక్షి అమ్మ. ఆ కామాక్షి అమ్మ ఆలయానికి ఒక కిలోమీటర్ల దూరంలో ఏకాంబరేశ్వర ఆలయం ఉంటుంది. ఈ ఏకాంబరేశ్వర ఆలయం అనేది పంచభూత లింగాలలో ఒకటి. ఈ పంచభూత లింగాలలో నాలుగు లింగాలు అనేవి తమిళనాడులోనే ఉన్నాయి. ఇంకొకటి వచ్చి మనకి శ్రీకాళహస్తిలో ఉంటుందన్నమాట. అవి ఏమిటి అంటే అగ్నిలింగము అరుణాచలంలో, పృథ్వీలింగము ఈ కాంచీపురంలో, అలానే జంబులింగము అరుణాచలంలోనే, వాయులింగం వచ్చి శ్రీకాళహస్తిలో, ఆకాశలింగం వచ్చి చిదంబరంలో. పంచభూత లింగాలలో ఒకటైన పృథ్వీలింగము, పృథ్వీ సంకేతము భూమి. ఆ ఏకాంబరేశ్వర ఆలయమే ఈ పృథ్వీలింగం అన్నమాట. ఇంకా ఈ ఆలయంలో అమ్మవారు స్వామి కోసం, స్వామిని వివాహం చేసుకోవటం కోసము తపస్సు చేసిన ప్రదేశము ఈ ఏకాంబరేశ్వర ఆలయంలోనే ఉంటుంది. మనం వెళ్ళినప్పుడు ఆ ప్రదేశాన్ని కూడా చూడొచ్చు. ఈ ఏకాంబరేశ్వర ఆలయాన్ని శివకంచి అంటారనమాట. అలానే మనకి ఈ కంచిలో విష్ణు కంచి కూడా ఉంది. ఆ విష్ణు కంచి ఏది అంటే వరదరాజస్వామి ఆలయము. అదే మనకు బంగారు బల్లి, వెండి బల్లి ఉంటాయి కదా, ఆ ఆలయమే వరదరాజస్వామి ఆలయం. ఈ ఆలయం కూడా ఎంతో పురాతనమైనది. మనం ఎన్నో విశేషాలని చూడొచ్చు. ఇంకా అందరికీ తెలిసిన విషయం ఏమిటి అంటే నలభై సంవత్సరాలకి ఒక్కసారి మాత్రమే దర్శనమిస్తారు కదా స్వామి. ఆ స్వామి ఉన్న ఆలయం కూడా ఇదే అనమాట, అతి వరదరాజస్వామి అని చెప్పి.
అక్కడ ఉన్న ఆ పుష్కరిణిలో ఉంచుతారనమాట. నలభై సంవత్సరాలకు ఒక్కసారి మాత్రమే బయటకు తీసి ప్రజలందరికీ దర్శనమిస్తారు. మనకి ఈ దర్శనం అనేది
రెండు వేల పంతొమ్మిదిలో జరిగింది.
ఆ తర్వాత ఈ కంచి కామాక్షమ్మ ఆలయానికి చాలా దగ్గరగా రెండు వందల మీటర్ల దూరంలో వామనమూర్తి ఆలయం ఉంటుందన్నమాట. సాధారణంగా మనకి వామన అవతారంలో వామనుడు చిన్నగా ఉంటాడు కదా, కానీ ఇక్కడ ఈ ఆలయంలో మీరు చూస్తే కనుక చాలా పెద్ద విగ్రహం, రాతి విగ్రహం ఉంటుంది. బలిచక్రవర్తి యొక్క తలను కాలితో తొక్కుతున్నట్లుగా మనకి ఆ బలిచక్రవర్తి తల ఆయన కాలుతో తొక్కుతున్నట్టు ఆయన ఉగ్రరూపం అనేది మనకి పెద్దగా కనిపిస్తుంది అక్కడ. అయితే మీరు ఈ ఆలయానికి వెళ్ళేటప్పుడు రాత్రి సమయంలో అయితే ఎనిమిది గంటలకే మూసేస్తారు. ఈ ఆలయం అనేది మిగతా ఆలయాల కంటే కొంచెం ముందు మూసేస్తారు కాబట్టి మీరు వెళ్తే రాత్రి సమయం చూసుకోండి, ముందు ఈ ఆలయానికి వెళ్ళిపోండి. ఆ తర్వాత కంచి కామాక్షమ్మ ఆలయానికి ఏడు వందల యాభై మీటర్ల దూరంలో చిత్రగుప్తుని ఆలయం ఉంటుంది. మీకు ఇంకా కొన్ని కొన్ని ఆలయాల పేర్లు అలానే ఈ కంచి కామాక్షమ్మ ఆలయానికి ఎంతెంత దూరంలో ఉన్నాయి చెప్తాను. వైకుంఠ పెరుమాళ్ ఆలయం అని చెప్పి ఉంటుంది. అది మనకి సుమారు ఒక కిలోమీటర్ దూరంలో ఉంటుంది కామాక్షమ్మ ఆలయానికి. తర్వాత కచ్చపేశ్వర ఆలయం అని ఉంటుంది, అది ఆరు వందల మీటర్ల దూరంలో ఉంటుంది. కుమారకొట్టం వచ్చి ఆరు వందల యాభై మీటర్లు. తర్వాత కైలాసనాథర్ ఆలయం వచ్చి రెండు కిలోమీటర్ల దూరంలో ఉంటుందన్నమాట. ఇలా ఈ కంచి కామాక్షమ్మ ఆలయానికి కొంచెం దగ్గర దగ్గరగా ఉన్నా సరే మీరు నడిచి వెళ్ళటం కష్టమే కాబట్టి ఈ అన్ని ఆలయాలని మీరు ఒక లిస్ట్లా చేసుకుని ఆటో వాళ్ళతో బేరమాడి వెళ్ళండి.
మీరు అక్కడ ఒక రూమ్ తీసుకున్నట్లయితే కామాక్షి అమ్మ ఆలయానికి కొంచెం దగ్గరగా ఉన్న ఆలయానికి నడిచి వెళ్ళొచ్చు కదా, అలా వెళ్ళండి. మరి లగేజ్ ఉంటే కుదరదు కాబట్టి అప్పుడు అన్ని ఆలయాలకి కలిపి ఆటో మాట్లాడుకోండి.
ఇంకా మీరు చూడాలి అంటే కంచి కామకోటి పీఠం ఉంటుంది కదా, దానికి కూడా వెళ్ళొచ్చు మీకు సమయాన్ని బట్టి.
ఈ కామాక్షి అమ్మ ఆలయము అనేది శక్తిపీఠాలలో ఒకటి. అమ్మవారి శరీర అవయవాలలో నాభి పడిన ప్రదేశమే ఈ కాంచీపురము.
ఇప్పుడు మా అనుభవాన్ని చెబుతాను.
దానిలో మీకు ఏదో ఒక విషయం అనేది ఉపయోగపడచ్చు. చివరి వరకు చూడండి, మీకు ఒక అవగాహన అనేది వస్తుంది.
మేము కాంచీపురంలో ఐదు గంటలకి దిగిన తర్వాత మాకు ఐదు గంటల నుండి ఎనిమిదిన్నర వరకు అంటే మూడున్నర గంటలు మాత్రమే దర్శనాలు చేసుకోవాలి. సమయం చాలా తక్కువగా ఉంది. మేము మళ్ళీ తర్వాత రోజుకి ఇక్కడ ఉండాలి అనుకోవట్లేదు కాబట్టి మేము ఏ ఆలయాల్ని చూడాలి అనేది ముందుగా అనుకున్నాము.
అక్కడ మనం ముఖ్యంగా చూడాల్సినవి నాలుగు ఆలయాలు అని చెప్పి మేము అనుకున్నాము. అవేమిటి అంటే కంచి కామాక్షమ్మ ఆలయము, తర్వాత విష్ణు కంచి, శివకంచి. అంటే విష్ణు కంచి అంటే వరదరాజస్వామి ఆలయము, శివకంచి అంటే ఏకాంబరేశ్వర ఆలయము, వీటితో పాటుగా వామనమూర్తి ఆలయము. ఈ నాలుగు ఆలయాలు అలానే అక్కడున్న బట్టల షాపింగ్కి వాళ్ళు తీసుకెళ్తానన్నారు. దానికి సుమారుగా ఎనిమిది వందలు అడిగారు. ఎంత బేరమాడినా సరే వాళ్ళు తగ్గట్లేదు. ఇంకా లాస్ట్కి ఆరు వందలకి వెళ్ళాం. అంత ప్రయాణం చేసినా సరే ఇప్పుడు ఈ దర్శనానికి వెళ్ళటానికి మాకు అంత అలసటగా లేదు. ఎందుకు అంటే అది సాయంత్రం కాబట్టి మనకి దర్శనాలు అనేవి వాతావరణం చల్లగా ఉంటే ప్రశాంతంగానే ఉంటుంది మన దర్శనం కూడా. మాకు లగేజ్ ఉంది, ఆ మూడు బ్యాగులు కూడా ఆటోలోనే ఉంచేసాము. ఉంచేసి దర్శనానికి వెళ్ళేవాళ్ళం. ముందు మేము వరదరాజస్వామి ఆలయానికి వెళ్ళాము. ఆరు గంటలకు అలా వెళ్ళామన్నమాట. వెళ్ళేసరికి లోపలంతా చూసుకున్నాము. ముందు ఎందుకు వెళ్ళాము అంటే అక్కడ మనకి బంగారు బల్లి, వెండి బల్లి ఉంటాయి కదా, దానికి సమయం ఉంటుందనుకుంటాను. వాళ్ళు తమిళంలో ఏదో చెప్పారు, అర్థం కాలేదు. ఏదో తొందర పెడుతున్నట్టుగా మాటలు అనిపించాయి. స్పీడ్గా వెళ్ళండి అన్నట్టుగా అన్నారనమాట. అందుకు మేము చాలా స్పీడ్గానే వెళ్ళాము. ఇంకొకటి ఏమిటి అంటే అక్కడ మనకి బంగారు బల్లి, వెండి బల్లితో పాటుగా సూర్యుడు, చంద్రుడు కూడా ఉంటారు. వాటినన్నింటినీ తాకుకుంటూ బయటికి వచ్చేయటమే. ఈ వీడియోలో ఆలయ చరిత్ర అవన్నీ చెప్పట్లేదు, ఎందుకంటే వీడియో అనేది లెంత్ పెరిగిపోతుంది కాబట్టి మీకు ఇంకొక వీడియోలో వివరిస్తాను. ఇంకొకటి ఏంటి అంటే మేము ఐదు గంటలకు వెళ్తున్నాం కదా, వెళ్ళినప్పుడు పగటిపూట ఆలయం ఎలా ఉంటుందో మాకు తెలిసింది. అలానే రాత్రిపూట ఆలయం అనేది ఎంత అందంగా ఉంటుందో కూడా మాకు తెలిసిందనమాట. ఆరు గంటలకి మీరు ఏ ఆలయంలో ఉన్నా సరే తిరుమలలో మనకి స్వామివారిని ఊరేగిస్తారు కదా మాడవీధుల్లో, అదేవిధంగా ఇక్కడ స్వామిని కూడా ఊరేగిస్తారనమాట. అలానే కంచి కామాక్షమ్మను కూడా ఊరేగిస్తారు ఆరు గంటలకే. కాబట్టి మీకు ఇక్కడ కానీ అక్కడ కానీ ఎవరొకరు దర్శనం అయితే జరుగుతుంది. మాకు ఈ వరదరాజస్వామి ఆలయం అనేది పూజారులు ఎవ్వరూ లేరు, ఎంత ఖాళీగా ఉందో మేము దర్శనం చేసుకోవడానికి వెళ్ళినప్పుడు. ఎందుకంటే పండితులందరూ స్వామి కూడా వెళ్ళారు. మేము ఆలయంలో దర్శనం చేసుకుని బయటికి వచ్చేస్తున్నాము. అలా వచ్చేస్తున్నప్పుడు స్వామివారు అప్పుడే లోపలికి వస్తూ ఉన్నారు. ఎలా ఉన్నారు అంటే ఊయలూగుతున్నట్టుగా వస్తూ ఉన్నారన్నమాట. స్వామి వెనకాల పండితులందరూ వస్తూ ఉన్నారు. వాళ్ళందరూ వేదాలు చదువుతూ లోపలికి వెళ్ళారు.
ఎంత బాగుందో అలా చూడటానికి. ఇంకా అక్కడ ఉన్న ఆడవాళ్ళు అంటే ఆ బ్రాహ్మణ స్త్రీలు ఉంటారు కదా, వాళ్ళు మడికట్టు కట్టుకున్నారు. అది మీకు కరెక్ట్గా చెప్పాలి అంటే అపరిచితుడు సినిమాలో రామం వల్ల అమ్మ వాళ్ళు వాళ్ళు ఉంటారు కదా మడికట్టు, సేమ్ అలానే అనిపించారు. తర్వాత మేము వెళ్ళింది శివకంచికి, అదే ఏకాంబరేశ్వర ఆలయానికి. ఈ ఆలయం కూడా చాలా విశాలంగా ఉంటుందన్నమాట. విశాలంగా ఉండి చెట్లు అనేవి చాలా ఎక్కువ కనిపిస్తాయి మీకు. తర్వాత మీకు లోపలికి వెళ్ళటానికి ముందుగా బసవన్న, పెద్ద బసవన్న ఉంటాడు. ఆయన్ని దాటుకుని మీరు లోపలికి వెళ్తే ధ్వజస్తంభం కనిపిస్తుంది. పెద్ద మండపం ఉంటుంది. ఆ మండపాన్ని దాటుకుని మీరు లోపలికి వెళ్తే ఆలయం అనేది చాలా ఎత్తుగా ఉంటుందన్నమాట. ఆ ప్రాంగణము, ఆ కట్టడము చాలా అద్భుతంగా ఉంటుంది. ఆ తర్వాత మీకు స్వామివారి దర్శనము. తర్వాత మీరు వెనక నుండి రండి, అక్కడ మీకు మామిడి చెట్టుకి వెళ్ళే దారి అని ఉంటుంది. అంటే అమ్మవారు అక్కడ తపస్సు చేశారు స్వామిని వివాహం చేసుకోవటం కోసం. ఆ మామిడి చెట్టు కనిపిస్తుంది. ఆ మామిడి చెట్టు దగ్గరికి వెళ్ళి అక్కడ కూడా దర్శనం చేసుకుని బయటికి వచ్చేయండి. పక్కన మీకు కోనేరు కూడా ఉంటుందన్నమాట. మేము రాత్రి వెళ్ళాం కదా, మాకు సరిగ్గా కనిపించలేదు. కానీ మేము ఆలయం లోపలికి వెళ్ళేటప్పుడు వెలుతురుగా ఉంది, బయటికి వచ్చేటప్పుడు చీకటి పడిపోయిందనమాట. ప్రశాంతంగా దర్శనం చేసుకున్నాము. ఆలయం నుండి బయటికి వచ్చాక ఆ ప్రశాంతమైన వాతావరణము, చల్లటి గాలి, అప్పుడే చీకటి పడుతూ మనసు ఒక రకమైన హాయి అన్నమాట. అంత బాగుంది ఏకాంబరేశ్వర ఆలయం అనేది. తర్వాత అమ్మవారి ఆలయానికి బయలుదేరాము. అమ్మవారి ఆలయానికి ముందే ఈ వామన అవతారమూర్తి ఉన్నారు కదా, వామనమూర్తి, ఆ ఆలయానికి వెళ్ళి దర్శనం చేసుకున్నాం అనమాట. ఎందుకంటే అది త్వరగా మూసేస్తారని చెప్పి ముందు ఆ ఆలయానికి వెళ్ళాము. ఆ తర్వాత చివరిగా కంచి కామాక్షి అమ్మ ఆలయానికి వెళ్ళాము.
ఆలయం లోపలికి వెళ్ళగానే మాకు పెద్ద ధ్వజస్తంభం కనిపించింది. దాని ముందు అమ్మవారి వాహనమైన సింహం ఉందన్నమాట. ఇదంతా కూడా బంగారు రేకుతో పూత పూయబడి ఉంది. తర్వాత దర్శనం లైన్లోకి వెళ్ళాము. అప్పటికి జనం అనేది చాలా తక్కువ మంది ఉన్నారు. ఎందుకంటే ఆలయం అనేది మూసే సమయం కాబట్టి మాకు దర్శనం అనేది చాలా త్వరగా అయింది. ఇంకా అమ్మవారి దగ్గరికి వెళ్ళాము. వెళ్ళినప్పుడు అమ్మవారు ఎలా ఉంటారు అంటే పద్మాసనంలో కూర్చుని ఉంటారనమాట. ఎంతో అద్భుతంగా ఉంటుంది అమ్మవారి దర్శనం అనేది. తర్వాత అమ్మవారి ముందు క్రింద ఉన్న శ్రీచక్రాన్ని కూడా దర్శనం చేసుకుని వచ్చాము.
అక్కడ మనకి కుంకుమ ఇస్తారు. ఆ కుంకుమ సువాసన చూస్తేనే అనిపిస్తుంది అనమాట, అమ్మవారు మన దగ్గరికి వచ్చేసిందా అన్నట్టు. అంత సువాసన పరిమళాలు ఆ కుంకుమకి.
ఆలయం వెనుక కోనేరు ఉంటుంది. అక్కడి నుండి కనుక మీరు చూసినట్లయితే ఆ రాత్రి కామాక్షి అమ్మ ఆలయము ఆ కాంతుల వెలుగులలో ఆ బంగారు గోపురము, పక్కన ఉన్న గాయత్రి మండపం అయితే చాలా అద్భుతంగా కనిపించాయన్నమాట. చల్లటి వాతావరణము, చల్లటి గాలి, ఇంకా పౌర్ణమి అయ్యుంటే ఇంకా అద్భుతంగా ఉండేది. ఆలయం మూసే సమయం వరకు కూడా మేము ఆ కామాక్షి అమ్మ ఆలయంలోనే ఉన్నాము. ఇంకొకటి ఏమిటి అంటే ఇదంతా మా అదృష్టమే అనుకోవాలి. ఎందుకంటే నాలుగు ఆలయాల దర్శనాలలో కూడా మాకు ఎటువంటి ఎక్కువ మంది జనం ఉంటే మాకు దర్శనం అనేది ఆలస్యమే అయ్యేది. అప్పుడు మాకు ఏదో ఒక ఆలయం అనేది చూడలేకపోయే వాళ్ళము. కానీ అలా జరగకుండా మాకు అన్ని ఆలయాల దర్శనాలు బాగా జరిగాయి. కానీ ఎప్పుడైనా రద్దీగా ఉందనుకోండి, అప్పుడు మీరు అన్నీ ఒక పూటలోనే చూడాలి అంటే అవ్వదన్నమాట. అది కూడా ఆలోచించుకుని మనం వెళ్ళేటప్పుడు, నేను వీడియో మొదట్లో చెప్పాను కదా, మీరు ఆ ఆలయాలన్నింటినీ చూడాలి అంటే రెండు రోజులు కేటాయించండి. రెండు రోజులు కేటాయిస్తే కనుక మీరు ఆలయాలన్నింటినీ దర్శనం చేసుకోవచ్చు అనమాట. ఎందుకు అంటే ఒక్కొక్కసారి రద్దీ ఎక్కువగా ఉంటుంది. అప్పుడు ఏమవుతుంది, మనకి దర్శనం అనేది ఆలస్యం అవుతుంది. ఈలోపు వేరే ఆలయాలు అనేది మూసేస్తారు. కాబట్టి మీరు అలా రెండు రోజులు కనుక ఉన్నట్లయితే అక్కడ మీకు అన్ని దర్శనాలు బాగా అవుతాయన్నమాట. లేదంటే ఒక్క రోజైనా ఉండేలా చూసుకోండి. అప్పుడు పగలు కొన్ని, రాత్రి కొన్ని చేసుకోవచ్చు. మధ్యాహ్నం ఎప్పుడైతే ఆలయం మూసేస్తారో అప్పుడు మీరు కాంచీపురం కంచి పట్టు చీరల దగ్గరికి వెళ్ళొచ్చు అనమాట. ఇంకొకటి ఏం గమనించాము అంటే ఈ తమిళనాడులో మనం అరుణాచలంలో కానీ ఈ కాంచీపురంలో కానీ రూమ్ల యొక్క రేట్లు అయితే చాలా ఎక్కువగానే ఉంటాయి. మనకి అక్కడ రూమ్ దొరకాలంటే సుమారు మనకి రూమ్ రెంట్ అయితే పదమూడు వందలు, పదిహేను వందలు అలా ఉంటుంది. మాకు సమయం లేదు కాబట్టి ఇలా దర్శనం చేసుకోవాల్సి వచ్చింది. త్వర త్వరగా అంటే ఒక్క వరదరాజస్వామి ఆలయంలోనే కంగారుగా చేసుకున్నాము. మిగతా ఆలయాలలో చాలా ప్రశాంతంగానే చేసుకున్నాం అన్నమాట. కాబట్టి మీరు వచ్చే వేసవికాలం కనుక వెళ్తున్నట్లయితే ఎండ నుండి కూడా తట్టుకోవచ్చు. మీరు సాయంత్రం దర్శనానికి వెళ్ళండి. మేము వెళ్ళినప్పుడు ఏ ఆలయంలో కూడా మాకు రష్గా లేదనమాట. ఇంకా అక్కడ మీరు ఆ సాయంత్రం చాలా ప్రశాంతమైన వాతావరణం ఉంటుంది. పగటి అందం పగటికి ఉంటుంది, కానీ రాత్రి అందం కూడా చాలా ప్రశాంతంగా చల్లటి గాలిలో చాలా బాగుంటుంది ఆ అనుభవం అనేది. ఎండలో అయితే అంతసేపు గుడిలో ఉండలేమేమో. ముందుగా మీరు వెళ్ళేటప్పుడు గోవిందరాజస్వామి ఆలయానికి వెళ్ళిపోండి. తర్వాత ఏకాంబరేశ్వర ఆలయానికి, అదా కచ్చపేశ్వర ఆలయము, కైలాసనాథర్ ఆలయము, వైకుంఠ పెరుమాళ ఆలయము ఇవన్నీ చూసుకుని మీకు ఆ రోజు కుదిరితే అవి చూసుకోండి. లేదంటే తర్వాత రోజు అవన్నీ చూసుకుని సాయంత్రానికి వామనమూర్తి ఆలయము, అలాగే చిత్రగుప్తుని ఆలయము చూసుకుని ఆఖరిగా కామాక్షి అమ్మ ఆలయానికి చేరుకోండి. మేము చివరిగా కామాక్షి అమ్మ ఆలయంలోనే ఉన్నామని చెప్పాను కదా. ఆ తర్వాత ఆలయాలన్నీ మూసేస్తారు. అప్పుడు మేము కంచి పట్టు చీరల కోసం వెళ్ళామన్నమాట. షాప్స్ అనేవి మనకి పది గంటల వరకు ఉంటాయి. అక్కడ మీరు ఆ సమయానికి వెళ్ళి షాపింగ్ చేసుకోవచ్చు. లేదంటే మధ్యాహ్న సమయాలలో కూడా ఆలయాలు మూసేస్తారు కాబట్టి అప్పుడైనా మీరు షాపింగ్ చేసుకోవచ్చు.
తర్వాత వీడియోలో మీకు అనగా ఆ వరదరాజస్వామి ఆలయం గురించి, ఆలయ చరిత్ర, అక్కడ స్వామి ఎలా అవతరించారు, అలానే నలభై ఏళ్ళకి మాత్రమే దర్శనం ఎందుకు కలగజేస్తున్నారు,
విష్ణు కంచి అసలు బల్లి అనే కీటకానికి ఎందుకంత ప్రాముఖ్యత కలిగింది,
ఇవన్నీ వివరాలను తెలుసుకుందాము. ఓం శ్రీ మాత్రే నమః.